అనుగ్రహించమని అడుగుచున్నాము తండ్రి. నువ్వు చేసిన మేలుకై నీ వందనాలు నా ప్రభా. గడిచిన శుక్రవారం దినం నుంచి శుక్రవారం ఆరాధన దినం వరకు మమ్మల్ని నీ రెక్కల చాటును భద్రపరిచి సన్నిధిలో సమకూర్చిన తండ్రి, మమ్మల్ని ఎంతగానో నువ్వు హెచ్చించినందుకు నీకు వందనాలు నా ప్రభా. నీకేమిచ్చి మేము రుణం తీర్చగలను ప్రభా. విరిగి నలిగిన హృదయంతో నా ప్రభా అనుదినము నీ సన్నిధిలో మేము ఆనందముగాను ఉల్లాసంగాను ఉండటానికి నీ శక్తిని మాకు అనుగ్రహించమని అడుగుచున్నాము తండ్రి నా ప్రభా. ప్రతి ఒక్క హృదయంలోనూ నా ప్రభా నీ వాక్యమును భద్రపరచుకునే స్థితిని మాకు అనుగ్రహించండి నా ప్రభా. నా తండ్రి, మేము ఎటువైపు వెళుచున్నామో మాకైతే తెలియదు కానీ నా ప్రభా మా పాదాలను స్థిరపరిచి నీ సన్నిధిలో ఉండటానికి సహాయం దయచేయమని అడుగుచున్నాము తండ్రి. దుర్దినములు రాకముందే నా ప్రభా, అంధత్వము కమ్మక ముందే నీ ప్రేమను ఎరిగి నా తండ్రి నీ సన్నిధిలో నా ప్రభా నీ రాకడ పర్యంతరం మేము సిద్ధంగా ఉండటానికి సహాయం దయచేయమని అడుగుచున్నా ప్రభా. నాయన నిన్ను స్తుతించటమే కాదు నా ప్రభా, రేయింపగలు నా ప్రభులు నీకు నా కనులు తిరుగుతూ ఉంటాయని సెలవిచ్చావు దేవానికి స్తోత్రములు నా తండ్రి. మేము ఏ స్థితిలో ఉన్నామో, ఏ రకంగానైనా నాయన జీవించుచున్నామో తండ్రి, నాయన విధానంలో మమ్మల్ని నడిపింప చేయమని అడుగుచున్నాము తండ్రి. మేము చేసిన పాపములను అపరాధములను మీరు క్షమించుచున్నారని నమ్ముచున్నామయ్యా. నాయన నీ సన్నిధిలో నాయన మా తెలివితేటలు కాదు కానీ నీ సహాయంతోనే మేము జీవించుచున్నామని విశ్వసించుచున్నాము తండ్రి. నాయన నీకు స్తోత్రములు నా ప్రభా. నాయన ఈ దినము గడిచినదంటే అది నీ చిత్తమైన ప్రభా, మా తెలివితేటలు కాదు నా ప్రభా, మా ఆనందంతో మేము నడుచుచున్నామేమో కానీ నువ్విచ్చే ఆనందం నాయన శాశ్వతంగా మా జీవితాలకు ఉంటుంది నా ప్రభా. నీకు స్తోత్రములు. ప్రతి ఒక్కరిని చేపట్టుకు నడిపింప చేయండి నీ సన్నిధిలో నాయన నా ప్రభా. ప్రతి ఒక్క హృదయాన్ని తెరవండి అయ్యా, నీ స్తోత్రములు నాయన. చదువుతున్న వాక్యాన్ని, వింటున్న వాక్యాన్ని, చేస్తున్న ప్రార్థనని నా ప్రభా నీ సన్నిధిలో ఉల్లాసంగా ఉండటానికి సహాయం దయచేయండి. పాపులమైన మేము మా ప్రార్థన ఆలకించుచున్నారని మేము నమ్ముచున్నాము తండ్రి. నీ పరిశుద్ధ ఆత్మతో మమ్మల్ని లేవనెత్తండి నా ప్రభా. ఎవరైతే అనారోగ్యంతో ఉన్నారో మీరు స్వస్థపరచండి నా ప్రభా. నాయన నీ తట్టుగా నిలెత్తుచున్నాము తండ్రి. ఈ దేశంలో మేము నివసించుచున్నామంటే నువ్వు ఇచ్చిన ధన్యత మాత్రమే ప్రభా. నాయన ఏం జరిగినప్పటికైనా అది నీ చిత్తమై ఉండాలి నా ప్రభా. నీకు స్తోత్రములు నాయన. నాయన ఈ దేశంలో నాయన ఎన్నో రూల్స్, ఎన్నో నాయన మరణాలు జరుగుతున్నాయి తండ్రి. నీ చిత్తం లేనిది ఏది జరగదు నా ప్రభా. ఈ దేశంలో ఉన్న రూల్స్ ను మార్చండి నా ప్రభా. అధికారులతో మీరు మాట్లాడండి అయ్యా. మేము నాయన ఈ దేశంలో ఉండటానికి మీ కృపను మా మీద ఉంచండి నా ప్రభా. మేము రాత్రికా సమయం అందు నా ప్రభా మేము నివసించిన హృదయ గృహాల చుట్టూ నీ దేవదూతను కాపుదలగా ఉంచండి నా ప్రభా. ఈ మందిరం చుట్టూ నీ ప్రార్థనని కంచి ఉంచమని అడుగుచున్నాము తండ్రి. ప్రతి ఒక్క ప్రార్థన నీ పరలోకానికి చేర్చుకోండి నా ప్రభా. మాలో మార్పు తీసుకొచ్చి నీ రాకడ సమయంలో మేము సిద్ధపడటానికి సహాయం దయచేయండి అయ్యా. మా అవసరతలేటో మీకు తెలుసు, మా అక్కరతలేటో మీకు తెలుసు, మేము పడే ఇబ్బందులు మీకు తెలుసు. మీ చెంత చేర్చుకుని మా చింత తీర్చమని అడుగుచున్నాము తండ్రి నాయన నా ప్రభా.
ఇదిగో నా తండ్రి నా ప్రభా, మరి ప్రయాణాల విషయంలో, పాస్టర్ గారి విషయంలో నా ప్రభా మీరు ద్వారాలు తెరవమని అడుగుచున్నాము తండ్రి. నీ తట్టు కనులెత్తుచున్నాము, నీకు ప్రార్థన చేస్తున్నాము తండ్రి. నన్ను నమ్మిన వారిని విడువను ఎడబాయనని సెలవిచ్చున్నా దేవానికి స్తోత్రములు నా ప్రభా. మా ఆలోచనలు వేరు నాయన, నీ తలంపులు వేరే ఉన్నాయి తండ్రి. నీ చిత్తానుసారంలో నడవటానికి, సాక్షులుగా ఉండటానికి సహాయం దయచేయండి అయ్యా. మా దేశంలో ఉన్న నాయన కుటుంబాలని ఆదరించండి నాయన ప్రభా. నాయన క్షేమకరంగా ఉండటానికి సహాయం దయచేయండి అయ్యా. మంచి నాయకత్వాన్ని నాయన మీరు పరిపాలించమని అడుగుచున్నాము తండ్రి. మా వేదన శోధన తీసి నాయన నీ సన్నిధిలో నాయన యథార్థంగా జీవించే శక్తిని మాలో అనుగ్రహించమని అడుగుచున్నాం ప్రభా. ఈ వారం అంతట్లోనే నాయన మేము ఏం తప్పులు చేసామో, ఏం పాపములు చేసామో, ఏం మాట్లాడుచున్నామో అది నీ సన్నిధిలో ఒప్పుకుంటానికి నాయన సాక్షులే ఉండటానికి సహాయం దయచేయండి నా ప్రభా. ప్రతి ఒక్క ప్రార్థన నీ సన్నిధిలో చేర్చుకుని మా క్షమాపణ దయచేయండి అయ్యా. ఇంతవరకు మా పాటల్లోనూ వాక్యంలోనూ చదివిన ప్రతి విషయంలోనూ మీరు ముందున్నారు ప్రభా. ఈ ఆఖరి వరకు నాయన నీ స్తుతి స్తోత్రంలో చెప్పుకుని నాయన ఈ ఆఖరి వరకు నీ ప్రార్థన నీ పాసల్లో చేర్చుకోమని, మేము చేసిన తప్పులను క్షమించి మన్నించి ఈ ప్రార్థనని పరలోక రాజ్యానికి చేర్చుకోమని యేసయ్య పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.
వందనాలు. హల్లెలూయా, హల్లెలూయా. చక్కని ప్రార్థనలు నడిపించినటువంటి సోదరి బేబీ విమల ప్రత్యేకమైన.